Well, ఆనవాయితీని ఫాలో అవుతున్నారు సీఎం చంద్రబాబు. ఎన్నికల ప్రచారం ముగిసిన వెంటనే తిరుమల వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఆయన ఇవాళ మరోసారి తిరుమలకు వెళ్తున్నారు. సీఎం హోదాలో తొలిసారి తిరుమలకు వెళ్తున్నారు చంద్రబాబు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక విమానంలో ఇవాళ తిరుమల చేరుకుంటారు. రాత్రికి అక్కడే బస చేసి రేపు ఉదయాన్నే శ్రీవారిని దర్శించుకోనున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలి పర్యటనగా తిరుమలకు చంద్రబాబు వస్తూ ఉండడంతో అధికారులు అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమల తిరుపతి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
అంటే తిరుమల శ్రీవారిని ఇష్టదైవంగా భావించే ముఖ్యమంత్రి చంద్రబాబు మరి కాసేపట్లోనే తిరుపతి చేరుకుంటారు. 7:50 షెడ్యూల్ ప్రకారం రావాల్సింది. 7:50 తిరుపతి ఎయిర్పోర్టుకు చేరుకున్న చంద్రబాబు నేరుగా 8:50కి తిరుమల చేరుకుంటారు. తిరుమలలో గాయత్రి గెస్ట్ హౌస్లో ఉంటారు. గాయత్రి గెస్ట్ హౌస్లో ఆయన రాత్రి బస చేస్తారు. పూర్తిగా కుటుంబ సభ్యులతో వస్తారు. ముందుగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోయే ముందు ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని వస్తున్నారు. గతంలో కూడా మే 11న ఎన్నికల ప్రచారాన్ని చిత్తూరు జిల్లాలోనే పూర్తి చేశారు. అనంతరం ఆయన 11వ తారీఖు తిరుమలకు చేరుకొని 12వ తారీఖు ఉదయం శ్రీవారిని దర్శించుకొని ఆయన తిరుగు ప్రయాణమయ్యారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ముందుగా తిరుమల శ్రీవారిని దర్శించుకోబోతున్నారు. పూర్తిగా కుటుంబ సభ్యులంతా వస్తున్నటువంటి పరిస్థితుల్లో విస్తృతమైన ఏర్పాట్లే అధికార యంత్రాంగం కూడా తీసింది. తిరుమలలో ఆయన రాత్రి బస చేసి రేపు ఉదయం 7:30 నుంచి 8 గంటల లోపే తిరుమల శ్రీవారిని దర్శించుకొని 8 గంటల తర్వాత ఆయన తిరిగి గాయత్రి నిలయం గెస్ట్ హౌస్ చేరుకుంటారు. అక్కడి నుంచి ఉదయం 10 గంటలకు తిరిగి తిరుగు ప్రయాణం అవుతారు. ఇందుకు సంబంధించి షెడ్యూల్ అయితే ఖరారైంది. పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు కూడా ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తున్నారు కాబట్టి అధినేతకు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి 7:50 చేరుకొని 8:50 చేరుకుంటారు కాబట్టి తిరుమలలో అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. పూర్తిగా ఘాట్ రోడ్ అన్ని కూడా పోలీసులు ఇప్పటికే పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహించారు. ఎక్కడా కూడా అనుమానితులు కానీ ఎవరిని కూడా సెక్యూరిటీకి పెద్ద ప్రాధాన్యత ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు చేపట్టే సమయంలో ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాతనే రాష్ట్రంలో 5 ఏళ్ల పాలనకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ రకంగానే పర్యటన జరగబోతోంది. మరి కాసేపట్లోనే టీడీపీ అధినేతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగవసారి ముఖ్యమంత్రిగా కాబోతున్నటువంటి చంద్రబాబు మరి కాసేపట్లోనే తిరుపతికి వస్తున్నారు. ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు జరిగాయి.
రైట్ రాజు.